తెలంగాణలో మనము ఏదో మార్పు అని చెప్పేసి అని అనుకుని ఒక గవర్నమెంట్ మార్చుకున్నాం కదా. పాత గవర్నమెంట్ తీసుకొని ఒక గవర్నమెంట్ తీసుకొచ్చుకున్నాము, అందరం ఓట్లు వేసినాం, బాగానే ఉంది. ఒక 2 సంవత్సరాల కాలం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో మనం రకరకాల ఇష్యూస్ వింటా ఉన్నాము, కొత్తగా ఏమైనా ఇస్తుందో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవి అని అనుకుంటా ఉన్నాం. కానీ అవి పక్కన పెడితే నిన్న లేటెస్ట్గా ఏం జరిగిందంటే, kondasureka అని చెప్పి ఒక మినిస్టర్ ఉంది, ఆమెకు సంబంధించిన OSD సుమంత్ అని ఉన్నాడు, ఆయన తీసేసిందని చెప్పేసి గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. నాకు చెప్పకుండా ఎట్లా తీస్తారని చెప్పేసి అని kondasureka గొడవ చేసింది. దానికి సంబంధించిన ఏదో వాగ్వాదం జరిగింది. ఒక రాత్రిపూట పోలీసు వాళ్ళు వెళ్తే ఈ కొండా సురేఖకు సంబంధించిన మనిషి ఎవరైతే OSD సుమంత్ అని ఉన్నాడో అతన్ని పట్టుకోవడానికి పోలీసు వాళ్ళు వెళ్తే వాళ్ళు ప్రొటెక్ట్ చేసి తీసుకొచ్చిండ్రు. తర్వాత konda sureka గారి కూతురు ఏం బయటకు వచ్చిందంటే, ఏదో deccancements అనే ఒక కంపెనీలో దాన్ని వాళ్ళని బెదిరించినట్టు, ఆ కంపెనీకి సంబంధించిన బెదిరించిన ఇష్యూలలో రోహిన్ రెడ్డి అనే వ్యక్తికి ఈ సుమంత్ అనే వ్యక్తికి మధ్యలో ఏదో కొట్లాట జరిగిందని వీళ్ళిద్దరు కలిసి అతన్ని బెదిరేందుకు పోతే అదేదో డిస్ప్యూట్ కొంచెం తేడా వచ్చిందని చెప్పేసి అన్నది మనం వినికిడి మనకి న్యూస్లలో వాటిలో వచ్చింది. ఆ అమ్మాయి తను సొంతంగా చెప్పింది. ఇది ఏంటంటే మనం అనుకున్నది ఏంది, ఇంతకుముందు ఏదో గత ప్రభుత్వం ఏదో జరిగింది, ఏదో చేసింది, కొత్త ప్రభుత్వం వస్తే మనకేదో మార్పు వస్తుంది, మనకేదో మంచి జరుగుతుంది, ఇంకేం చేస్తామని చెప్పి మనం అనుకోని మనము మార్పు తెచ్చుకున్నాం, ఓటేసుకున్నాం కదా. కానీ ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఈ సుమారుగా 2 సంవత్సరాల కాలంలో మనకి కొత్త రోడ్డు కానివ్వండి, కొత్త బ్రిడ్జ్ కానివ్వండి, కొత్త బిల్డింగ్ కానివ్వండి, ఇవేం కనపడకపోగా మనకి ఇప్పుడు ఏం కనపడతా ఉన్నాయి? ఆ కొత్త కొత్త ఇష్యూస్, వీళ్ళు వీళ్ళు గొడవ పెట్టుకోవడం ఏంది, రాత్రిపూట వాళ్ళు రావడం ఏంది, గన్నులు పట్టుకొని బయటికి రావడం అంటే మనం ఏం కోరుకున్నాము, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఇది ఒక్కసారి మనందరం గమనించాలి.